RS power మీడియాకు స్వాగతం.
విజయవాడ జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలో అరవై ఐదో బ్లాక్ నుంచి నూట డెబ్బై ఐదు బ్లాక్ వరకు గత మూడు రోజులుగా ఎలాంటి సహాయ చర్యలు దొరకనందున ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. కనీస తాగునీరు మరియు తినడానికి లేనందున ప్రజలు దిగ్భ్రాంతికి గురవుతున్నారు. సుమారు ఐదు వేల వరకు ప్రజలు ఉండవచ్చని భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సహాయక చర్యలు చేపట్టాల్సిందిగా ఆ ప్రాంత ప్రజలు వేడుకుంటున్నారు.
కూడా మాకు మంచినీళ్ళు లేవు.
పిల్లలు కూడా ఉన్నారు ఇంట్లో, ఏం తినాలి, ఏం బతకాలి?
ఆ, ఏమి ఇత్తలేదు అసలుకి, ఒక్కళ్ళు కూడా రూపాయలు లేరు అసలుకి.
ఆ, ఏం చేస్తామయ్యా మేము, ఎటు వెళ్ళడానికి కూడా లేదు మాకు.
ఒక్కళ్ళు కూడా రాలేదు మూడు రోజుల నుంచి అని చెప్పు.
ఎమ్మెల్యే ఏమైపోయాడు? వసంత ప్రసాద్ కృష్ణ అన్నవాడు
ఎవ్వరూ రాలేదు.
రెండు రోజులు అయింది పిల్లలు భోజనం చేయక,
గెలిచినాడు.
ఎమ్మెల్యే అట మరి ఎక్కడ ఉన్నాడో ఏటో కనీసం
పెద్దోళ్ళు భోజనం చేయక.
అదే ఏ ఎమ్మెల్యే వచ్చాడు? ఓట్లకైతే వస్తారా ఎమ్మెల్యేలు?
చిన్నపిల్లలు ఉన్నారు, కనీసం ఉన్నాం.
బాలింతలు బాలింతలు కూడా ఉన్నారు. బోటు మీద పంపించాము ఇప్పుడు.
పచ్చి బాలింతలు ఉన్నారు, జన జనాలు వచ్చి పడిపోయారు.
ఆ, అది
మరి
విమానాలు పది సార్లు తిరిగినాయి ఇవాళ, చుట్టూ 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 తిరిగినాయి. ఒక్క బోట్లు కూడా
బోట్లు కూడా అని చెప్పు.
బోర్లు కూడా
వచ్చినాయి, బోట్లు
బోట్లు వచ్చాయి
రావట్లేదు, ఒక్క
వచ్చినాయి, పడవలు వచ్చినాయి.
కానీ ఏది రాలేదు, ఎవ్వరూ రాలేదు.
ఒక్కళ్ళు కూడా ఏం తేకుండా వెళ్ళిపోయారు.
తాగటానికి మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు లేవని చెప్పండి.
ఏం మంచినీళ్ళు కూడా లేవు అసలు తాగుతానికి.
బురద నీళ్ళు తాగుతున్నాం.
ఏం ప్రభుత్వం అండి మీది? ఏంటి కాపాడేది జనాల్ని?
ఏది ప్రభుత్వం ఏది?
జనాలు కాపాడుతాం కాపాడుతాం అని ఆ?
ఆ? ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉన్నాడో, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఇంక నాయకుడు ఎక్కడ ఉన్నాడో మరి తెలియట్లేదు.
ఏ
ఇప్పుడు రారు.
ఆ? ఈ ముఖ్యమంత్రులు ఎక్కడ ఉన్నారో, వీళ్ళందరూ ఏమయ్యారయ్యా?
కిందకి వెళ్తా పైకి వస్తారు.
మూడు రోజులు అయ్యింది జనాల్ని.
ఏమండి, నీళ్లు పెరుగుతాయని కొంతమంది, నీళ్లు తగ్గుతాయని
ఏం లేవు,
మే, పిల్లలు
కొంతమంది బతకమంటారా
ఎలా బతుకుతారు జనాలు?
దాన్ని కూడా తీసుకురా, పిల్లలు తీసుకురా, యువతలకు రా,
సావమంటారా మమ్మల్ని?
పిల్లని పిల్లని తండ్రి.
తీసుకురండి. పిల్లలు పసిపిల్లలు పెట్టుకుని ఎట్లాగుంటాము?
ఓట్లకే జనాలను కనబడతాం మేము, ఇప్పుడు మరి ఉండం జనాలని.
పసిపిల్లలు పెట్టుకుని నీళ్లు లేక లేక
ఓట్లు ఓట్లు వేయించుకుంటారే, ఓట్లు అన్ని సార్లు తిరుగుతారు ఓట్లకైతే.
ఆ? మూడు రోజులు పెట్టి ఎలాగే ఈ నీటిలోనే
అంతేగా మరి.
ఒక్క మంచినీళ్ళు లేవు.
ఉన్నాం, ఒక్కరు పట్టించుకున్నది లేదు.
మంచినీళ్ళ కోసం ఒక్క బాటు కోసం వెళ్ళి అక్కడ జనాలు కనిపెట్టున్నారు గ్యాస్ కంపెనీ కాడ.
తిన్నారా, బతికారా, సచ్చారా?
అసలు మీరు అర్థం చేసుకోండి, పిల్లలతో ఎలాగ సంసారాలు చేస్తున్నారు. నీళ్లు లేదు, నిప్పు లేదు,
అది ఇస్తానండి అక్కడ వీడియో
ఒక్కరు రాలేదు అసలు, ఒక్కరు.
ఆకలికి ఎలా అల్లాడుతున్నారు. ఆ నీళ్లు మీరు చూసి కరుణించండి అంతవరకే.
తాగడానికి నీళ్ళు లేవు, నిజంగా చెప్తున్నాం.
అది.
అసలు తింటాకేముంది, ముందు నీళ్ళన్నా తాగే బతుకుదామంటే నీళ్ళు తాగడానికి లేవు.
ఒక్క బాటుకు చింగినాగలం పుష్ప హోటల్ కాడికి వెళ్ళి తెచ్చారు ఒక్క బాటు, నీళ్ళు లేక, మంచినీళ్ళు లేక.
చిన్నపిల్లలు పిల్లలు ఉన్నారు.
అది కూడా మనుషులు వస్తారా రారా కూడా తెలియదు. ఈ పొద్దున ఆరింటికి.
పొద్దున.